ముందరకు రా.
రోజు మదనపల్లి బెంగళూరు రహదారి చిప్పిలి సమీపంలో గల రోడ్డు తీవ్ర దీనస్థితికి వచ్చి గుంతలమయమైపోయి చాలా ప్రమాదాలకు గురవుతున్న సమయంలో అధికారులకు ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోకపోవడంతో గతంలో చెప్పినట్టు మన బహుజన యువసేన బీవైఎస్ ఆధ్వర్యంలో కోమటివాని చెరువు పైన ఉన్న గుంతలను పూడ్చేటప్పుడు చెప్పినట్టు అధికారులు పట్టించుకొని ఆ గుంతలను కానీ పూడ్చకపోతే బహుజన యువసేన బీవైఎస్ ఆధ్వర్యంలోనే మేమే ముందరకు వచ్చి గుంతల్ని పూడ్చే కార్యక్రమం చేస్తామని చెప్పినట్టు విధంగా ఈ రోజు బహుజన యువసేన బీవైఎస్ ఆధ్వర్యంలో మదనపల్లి బెంగళూరు రూట్ లో పాడైపోయిన రోడ్డును జేసీబీ ద్వారా చదును చేయించి, అలాగే ఎక్కువ శాతం గుంతలున్న రోడ్లలో ఆల్ మిక్స్ మరియు సిమెంట్ వేసి కాంక్రీట్ రూపంలో ఈరోజు గుంతలు పూడ్పించి తాత్కాలికంగా ప్రమాదాలు జరగకుండా ఇప్పుడు పండగ సీజన్ అవడంతో బెంగళూరు నుండి మదనపల్లికి ఎక్కువ శాతం పిల్లలు, అక్కడ పనిచేస్తున్న ఉద్యోగస్తులు ప్రయాణిస్తుంటారు. వారు రాత్రిపూట వస్తుంటే వాళ్ళకి రోడ్లు ఇలాగా అధ్వాన స్థితిలో ఉంటే ప్రమాదాలు జరిగి, అలాగే వేంపల్లి, ఈ చిప్పిలి, చీకిలిబైలకు ప్రయాణిస్తున్న రైతులకు, ప్రజలకు తీవ్ర ఇబ్బంది కలిగిస్తున్న గుంతలను ఈరోజు బహుజన యువసేన బీవైఎస్ ఆధ్వర్యంలో పూడ్చడం జరిగింది. కావున అధికారులు ఇప్పటికైనా కళ్ళు తెరిచి, వాళ్ళు మేమేదో తాత్కాలికంగా చేశాం, ఇప్పటికైనా మీరు కళ్ళు తెరిచి ప్రజల భద్రతను, అలాగే ప్రజల ప్రాణ ప్రజలకు ప్రాణ నష్టం జరగకుండా ప్రజలు ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని ఇప్పటికైనా ముందరకొచ్చి పాడైపోయిన రోడ్లను వెంటనే మరమ్మతులు చేయించి ప్రజల ప్రాణాలను కాపాడాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ జై భీమ్, జై భారత్.